Hi everyone, welcome to JourneySphere. ఈ వీడియోలో నెల్లూరు జిల్లాలోని వలేటివారిపాలెం మండలంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం మాలకొండని మీకు చూపించబోతున్నాను. సో మనమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ 7 కల్లా ఒంగోలు బస్ స్టాండ్ రీచ్ అయిపోయాం. సో ఇక్కడ నుండి మన ప్రయాణం స్టార్ట్ అయింది. సో ముందుగా మనం మాలకొండ రీచ్ అవ్వాలంటే డైరెక్ట్ ఒంగోలు నుంచి పామూరు బస్ ఎక్కాలి, పల్లె వెలుగు బస్ ఎక్కాలి. సో పల్లె వెలుగులో అయితే చాలా స్టాప్స్ ఉంటాయి. సో నేనైతే డైరెక్ట్ కందుకూరు వెళ్తాను. ఫస్ట్ నాన్ స్టాప్ బస్ ఎక్కేసి కందుకూరు వెళ్తాను. వన్స్ కందుకూరు రీచ్ అయిన తర్వాత అక్కడ నుండి పామూరు బస్ ఎక్కుతాం. మాలకొండకి చాలా బస్సెస్ ఉంటాయి. సో మనం ఎక్కాల్సిన బస్ అయితే Kandukur non stop. So Ongole నుండి పామూరు వెళ్ళే బస్ ఎక్కేస్తే మధ్యలో మాలకొండ వస్తుంది. సో మనం వచ్చేసి మాలకొండలో దిగాలి. సో మీకైతే క్లియర్గా మాలకొండ విశిష్టత అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే మాలకొండ రీచ్ అయిపోయాం. ఇదైతే బస్ స్టాప్ అనమాట. సో బస్సెస్ ఇక్కడ ఎందుకు ఆపుతారంటే ఇదైతే నడక మార్గం అనమాట, అంటే మెట్ల మార్గం. సో ఇక్కడ నుండి నడిచెళ్ళే వాళ్ళు కొండపైకి స్టెప్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ నుండి 2 wheeler, autos, 4 wheelers ghat రోడ్డుకి వెళ్ళడానికి బ్యాక్ సైడ్ ఉంది ఘాట్ రోడ్డు, ఇక్కడ నుండి వెళ్ళొచ్చు. మాలకొండ అనే పేరు ఎలా వచ్చిందంటే స్థల పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మితో కలిసి లోకాన్ని సందర్శించడానికి శ్రీ మహావిష్ణువు తన వనమాలను పర్వత ఆకారంలో చేయమని శ్రీ మహాలక్ష్మిని కోరినప్పుడు వనమాల మాలయాద్రిగా మారిందని ఒక పురాణ కథ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి స్థల పురాణంలో అగస్త్య మహాముని ఈ మాలయాద్రిపై తపస్సు చేశాడని మరియు ఆ తపస్సుకు మెచ్చి స్వామి ఎర్రటి కాంతితో కూడిన జ్వాలారూపంలో ప్రత్యేకంగా మారాడని, అందుకనే ఈ స్వామిని జ్వాలా నరసింహుడిగా ప్రసిద్ధి చెందాడని నమ్ముతారనమాట. సో మా ఫ్రెండ్ అయితే వచ్చేసాడు. మేమైతే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము మాలకొండ గురించి. సో పదండి వెళ్దాం. మనం వచ్చేసి ఎంట్రన్స్లో ఉన్నాం. ఈ ఎంట్రన్స్ ఎందుకంటే మెట్ల మార్గానికి రీచ్ అవటానికి, మెట్ల దారి ఉంటుంది కదా కొండపైకి వెళ్ళటానికి, అది రీచ్ అవ్వటానికి అన్నమాట.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మనమైతే వచ్చేసాం మెట్ల దారి. సో ఈ దారి గుండా కొండపైకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడైతే స్వామివారిని స్మరించుకొని టెంకాయ కొట్టేసి మెట్ల మార్గం గుండా కొండపైకి వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, లేదంటే 20 మినిట్స్లోనే వెళ్ళిపోవచ్చు. స్టెప్స్ అయితే చాలా ఈజీగా ఉంటాయి, చాలా డెవలప్ చేశారు. అలా మెట్ల దారి నుంచి కొంచెం పైకి వెళ్తే ఇక్కడ స్టేస్ ఉంటాయి అన్నమాట. రూమ్స్ అవైలబిలిటీ ఉంటుంది అండ్ గోశాల కూడా ఉంటుంది. ఇక్కడైతే డెవలప్మెంట్ అయితే చాలా బాగా జరుగుతుంది. మా ఫ్రెండ్ చెప్పిన ప్రకారం అయితే వాళ్ళు చైల్డ్హుడ్ నుంచి చూస్తున్నాడంట. చాలా అంటే చాలా డెవలప్మెంట్ జరిగిందంట ఈ జస్ట్ 2-3 ఇయర్స్లో. భక్తులు కూడా అలా స్వామివారిని దర్శించుకోవడానికి సాటర్డే సాటర్డే వస్తారనమాట. సో ఇక్కడైతే కొండ మీద అయితే చాలా అంటే చాలా వివాహాలు జరుగుతాయి అన్నమాట. సో ఈ వివాహాలకి కింద అయితే భోజనం అనేవి ప్రిపేర్ చేస్తారనమాట. సో మీరు చూస్తున్నదైతే అమ్మవారి టెంపుల్. సో ఈ కొండ మీదకి ఇంకో వే ఉంటుంది వెళ్ళాలి, మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు. అండ్ ఇంకో దారి కూడా ఉంటుంది, ఆ దారి కూడా మీకు చూపిస్తాను, ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, కొండ మీదకి ఎలా వెళ్ళాలి అనేది. సో మనమైతే ఇప్పుడు సెకండ్ వేకి వెళ్తాం, కొండపైకి వెళ్ళే మరో మెట్ల దారి అనమాట ఇది. సో మనమైతే వచ్చేసాం. సో ఈ మార్గంలో జాతకాలు అయితే చెప్తూ ఉంటారు. సో జాతకాలు నమ్మేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పించుకోండి, బట్ స్కామ్స్ అయితే గురి కావద్దు. నేనైతే చెప్పించుకోలేదు. సో ఇదైతే పార్వతీదేవి మఠం అనమాట, చిన్న మఠం అనమాట. సో ఇటు సైడ్ నుంచి ఇంకో వే ఉంటుంది కొండ మీదకి వెళ్ళటానికి. అండ్ అక్కడ నుండి దిగే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అంత రష్ ఏం ఉండదు ఈ వే, because మెట్ల మార్గం అన్ని డెవలప్ చేశారు కాబట్టి. సో మనమైతే ఇప్పుడు ఘాట్ రోడ్ నుండి ఎలా వెళ్ళాలో చూపిస్తాము. అక్కడ నుండి అయితే బ్యాక్ వచ్చేసాం. ఇదైతే ఘాట్ రోడ్ ఎంట్రన్స్ అనమాట. సో ఘాట్ రోడ్ అయితే ప్రొఫెషనల్ డ్రైవర్స్ అయితే వెళ్ళాలి, 4 వీలర్, 2 వీలర్ వెళ్ళొచ్చు, అది కూడా కొంచెం స్ట్రగుల్ అవుతారు. బట్ అండ్ ఘాట్ రోడ్ అంత ఎక్స్పీరియన్స్ లేకపోతే కార్ అయితే అక్కడ పార్క్ చేసేసి కింద ఆటోస్ అవైలబిలిటీస్ ఉంటాయి, ఆటోలో వెళ్ళిపోవచ్చు. సో మేమైతే మా ఫ్రెండ్ బైక్ తెచ్చాడు కాబట్టి మనం బైక్ మీద వెళ్తున్నాం ఘాట్ రోడ్లో. ఇది జస్ట్ చాలా ఈజీ డిస్టెన్స్ అనమాట. సో మీరు చూడొచ్చు. సో కార్ కొంచెం స్ట్రగుల్ అవుతుంది అనమాట అతను వెళ్ళటానికి. అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు వెళ్ళిపోతారు తిప్పేసుకొని. సో జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ చాలా తక్కువ డిస్టెన్సే ఉంటుంది, ఒక 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఘాట్ రోడ్లో. సో మనమైతే కొండ మీదకి రీచ్ అయిపోయాం. సో ఇక్కడ నుండి ఎంట్రన్స్ అనమాట, ఇది టెంపుల్లోకి వెళ్ళేది ఎంట్రన్స్. సో మనమైతే కళ్యాణ మండపంలోకి వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా అంటే చాలా మ్యారేజెస్ జరుగుతాయి. సో ఆల్మోస్ట్ మేము వచ్చిన డే అయితే 26 మ్యారేజెస్ జరిగినాయి అన్నారు. ఇవేంటంటే మ్యారేజెస్ పక్క పక్కనే జరుగుతూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు. స్వామివారి సమక్షంలో మ్యారేజ్ జరిగితే చాలా అంటే చాలా పుణ్యం ఉంటుంది. అండ్ మ్యారేజ్ అయిపోగానే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళొచ్చు. సో చాలా అంటే చాలా మంచి జరిగిద్దని చుట్టుపక్కల చాలామంది మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తారు ఇక్కడే మ్యారేజ్ చేసుకోవడానికి. మీరు చూస్తున్నారు, అలా మ్యారేజ్ అయిపోగానే స్వామివారి దర్శనార్థం వాళ్ళైతే బయలుదేరి స్వామివారిని దర్శించుకుంటారు. అది చాలా అంటే చాలా పుణ్యం. ఈ ఆలయ చరిత్రకు వస్తే మాలయాద్రి పర్వతం మొత్తం 7 ప్రధాన కొండలతో కూడి ఉంటుంది. వీటిని కలిసి మాలయాద్రి క్షేత్రం అంటారనమాట. సో ప్రతి కొండలో విష్ణు విభిన్న రూపాల్లో దర్శనమిస్తారని నమ్ముతారనమాట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ నారాయణ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వరాహస్వామి, శ్రీ నరసింహస్వామి, శ్రీ త్రివిక్రమ స్వామి, శ్రీ ఆదివరాహ నరసింహస్వామి, ఇలా 7 కొండలకు తిరుమల 7 కొండలతో సమానమని స్థానికులు నమ్ముతారనమాట. సో వన్స్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నప్రసాదాలు చాలా అంటే చాలా బాగుంటాయి. సో అందరు వెయిట్ చేస్తున్నారు. లోపల ఒక బ్యాచ్ ఉంటుంది. వన్స్ ఆ బ్యాచ్ కంప్లీట్ అయిపోగానే వీళ్ళనైతే అన్నప్రసాదాలకి అలౌ చేస్తారు. జస్ట్ వెయిటింగ్ పీరియడ్ అయితే అంత ఎక్కువ ఏమి ఉండదు, జస్ట్ ఒక 20 మినిట్స్ 30 మినిట్స్లో అయిపోద్ది.
సో ఈ దేవాలయం అయితే ఓన్లీ సాటర్డేనే ఓపెన్ చేస్తారు. సో ఈ ఓన్లీ సాటర్డేనే ఎందుకంటే పురాణాల ప్రకారం ఇక్కడ నార్మల్ డేస్లో యక్షులు, ఋషులు, మునులు వీళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారనమాట. సో భక్తులు స్వామివారిని దర్శించుకోవడం కోసం ఓన్లీ సాటర్డేనే ఈ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. అండ్ ఆలయ స్థల పురాణం ప్రకారం ఇక్కడ రాతి దేవతలు, గంధర్వులు, కిన్నెరలు, ఋషులు మరియు యక్షులు నరసింహస్వామి రూపాన్ని జ్వాలా నరసింహస్వామిగా చూడటానికి తపస్సు చేసిన స్థలం అని నమ్ముతారు. ఋషి అగస్త్య ఇక్కడే మొదటి దర్శనం పొందాడని, తర్వాత దత్తాత్రేయ స్వామి మోక్షం కోసం ఇక్కడ ధ్యానం చేశారని చెప్తారనమాట. ఈ నిర్మాణం నరసింహుడి రక్షాత్మక గొడుగుగా భక్తుల జీవిత కష్టాల నుండి కాపాడుతుందని నమ్ముతారనమాట. ఇదైతే దేవస్థానం యొక్క కళ్యాణ కట్ట. ఇక్కడైతే తలనీలాలు అర్పిస్తారు స్వామివారికి. ఇక్కడైతే చుట్టుపక్కల చాలా విలేజెస్ నుంచి వచ్చేసి పొంగల్ పెట్టుకొని ఇక్కడ దండం పెట్టుకొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి పొంగలు పెడుతూ ఉంటారనమాట. ఆ ప్రదేశం అన్నమాట ఇది. ప్రతి శ్రావణ మాసం, మహాశివరాత్రి, నరసింహుడి జయంతి అలాంటి మెయిన్ డేస్లో సో భక్తులైతే వేలాది మంది విచ్చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. సో ఇక్కడైతే స్వామివారి దేవస్థానం ప్రసాదములు ఇక్కడ పంపిణీ చేస్తారు. సో చక్కెర పొంగలి, పులిహార చాలా అంటే చాలా ఫేమస్. అండ్ నేనైతే కళ్యాణ కట్టకు వచ్చేసాను మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేసి. సో మా ఫ్రెండ్ అయితే వచ్చేసాడు. వన్స్ మా ఫ్రెండ్ ఫ్రెష్ అయ్యి సో మేమైతే దర్శనానికి వెళ్తాము. సో మా ఫ్రెండ్ అయితే వీడియో తీయొద్దు అంటున్నాడు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
అలా మేమైతే దర్శనానికి బయలుదేరాం. ఇక్కడైతే కార్తీక మాసం అవ్వడంతో చాలా అంటే చాలా మంది వచ్చేసి దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. సో మనమైతే ఇప్పుడు దర్శనానికి బయలుదేరదాం. సో ఇక్కడైతే ఫ్రీ దర్శనం ఉంటుంది అండ్ 100 రూపీస్ టికెట్ ఉంటుంది. సో భక్తుల రద్దీ కారణంగా మేమైతే 100 రూపీస్ టికెట్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. సో మేమైతే స్వామివారికి టెంకాయ అవి తీసుకొని డైరెక్ట్గా క్యూ లైన్లోకి బయలుదేరాం అనమాట.
ॐ లక్ష్మీనారసింహాయ నమః. ॐ లక్ష్మీనారసింహాయ నమః. ॐ లక్ష్మీనారసింహాయ నమః.
మనమైతే ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చాం. మనకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ తిరుపతి ఫీల్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ॐ లక్ష్మీనారసింహాయ నమః.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడు.
ఫ్రెండ్స్, దర్శనం అయిపోగానే మేమైతే కిందకి వెళ్ళేసి శివాలయం ఉంటుంది, శివాలయంలో శివుని దర్శించుకొని సో అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరాం అనమాట.
కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఈ అమ్మవారి టెంపుల్కి అయితే ప్రత్యేక కథ ఉంటుంది. సో స్వామివారి మీద కోపంతో అమ్మవారు అలిగినప్పుడు సో అమ్మవారి చూపుకి ఈ కొండ చర్యలు రెండు వక్కలుగా విడిపోయిందనమాట. అలా వెళ్ళిన స్వామివారిని అమ్మవారిని పైన ప్రతిష్ఠించారనమాట. ఈ దేవాలయం దర్శించుకుంటే పిల్లలు లేని స్త్రీలు వరుసగా 3 శనివారాలు శ్రీ స్వామివారిని భక్తితో పూజిస్తే పిల్లలు పుడతారని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక నమ్మకం. ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరియు తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలామంది చాలా భక్తులు ఇక్కడ స్వామివారిని పూజించుకొని పిల్లలు పొందారని చాలా నమ్ముతారు.
జ్వలత్కరాళజిహ్వికా ఖగత్కఠోరదంశ్రికా ప్రదీప్తదిగ్విదిక్తట ప్రచండవహ్నికీలకా సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహ తే నమో నమః.
మరియు నరసింహస్వామి భక్తులను శనిదోషం మరియు గ్రహదోషం నుండి కాపాడతారని నమ్ముతారు. కాబట్టి శనివారాల్లో స్వామిని దర్శించుకుంటే శక్తివంతమైన ఆశీర్వాదాలు మరియు సమస్యల నుండి ఉపశమనం పొందుతారని, ముఖ్యంగా భయం, ఆరోగ్యం మరియు వృత్తి అడ్డంకుల నుండి స్వామివారు కాపాడతారని ఒక నమ్మకం. సో మీరైతే ఒక శనివారం తప్పకుండా విచ్చేయాల్సిన పుణ్యక్షేత్రం మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
సో అలా అమ్మవారి దర్శనం చేసుకొని అన్నప్రసాదాలకైతే బయలుదేరాం. సో ఇక్కడైతే క్యూ ఉంది. మేమైతే వితిన్ 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోయాం. సో మీరైతే don't miss అన్నప్రసాదాలు. అలా అన్నప్రసాదాలు తినేసి నేను మా ఫ్రెండ్ స్వామివారి అన్నదానానికి డొనేషన్ ఇచ్చేసి బయలుదేరాం బ్యాక్ టు ఒంగోలు. సో మాకైతే ఈ ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. And please like, comment, share and subscribe. Thank you for watching.